Hello hi, welcome to the Life of Bhanu YouTube channel. ఈరోజు మనం వచ్చేసి న్యూ ఇయర్ సందర్భంగా పార్టీ చేసుకోవడానికి మా పొలంలోకి వచ్చాము. ఇక్కడ మా వాళ్ళు చూస్తే చికెన్ కడ్డీలు చేసుకుందామన్నారు. దానికోసం మా సతీష్ గారు విశ్వ ప్రయత్నాలు చేసి కడ్డీల కోసం నిప్పుల కోసం మంట తయారు చేసి కట్టెలు అంటిస్తున్నాడు చూడండి. ఏ సతీష్, ఫస్ట్ హాఫ్ లే కేజీ లివర్ లేకి ఉప్పేయి, కొంచెం గరం మసాలా వేయి, వేయంగా దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్. బాబు మోహన్ బాబు,
గరం మసాలా.
చికెన్ మసాలా,
చాలు చాలు.
కారం దెంగు.
కారం, మొత్తం అంతా కలుపు. తయారు చేయరా
అడగకుండా మళ్ళీ.
Grill box.
శుభ సాయంత్రం వేళ మీకోసం ఈ
హాయ్ ఫ్రెండ్స్, మా వాడు లివర్ల ధనాన్ని తెచ్చినాడు. ఈడేమో లివర్ లివర్ అంటున్నాడు. లివర్ తిని ఆల్రెడీ లివర్ షెడ్ తినుకున్నాం, ఇప్పుడు లివర్ తిని చిల్ అవుతాం.
మళ్ళీ మళ్ళీ లివర్కి లివరే సొల్యూషన్ అని లివర్ లివర్ ఫ్రై చేసుకుంటున్నాం.
మా వాడు అంటున్నాడు. తీసుకుంటున్నాం. ఫ్రై కాదు ఫ్రెండ్స్, కడ్డీలు మళ్ళా ఫ్రై అని చేద్దాం మళ్ళా.
కడ్డీలు.
మా వాడు లివర్లు ఒక్కటే అన్నాడు, కానీ దీనిలో ఏమేమో ఉన్నాయి.
అవి రాతి బండకాయలు లేరా అవి?
కర్లపొట్ట అంటారు దాన్ని.
రాతి బండకాయలు కాదు ఫ్రెండ్స్, ఇవి ఏందో ఏంది ఫ్రెండ్స్ ఇవి?
దాన్ని కాయ అంటారు, కచోరీ.
సారీ ఫ్రెండ్స్,
ఇంత ఆగంనాయనలు రా మీరు. బండకాయలు, లివర్లు, దాని పేగులు కానీ నిన్న మన అంటాడు ఒక్కోసారి.
మాట్లాడుతుంది కూడా మా అన్ననే.
ఇంకొకటి తీసుకురా.
ఇక్కడ చూపి మామ,
హాయ్ ఫ్రెండ్స్, దీంట్లో ఓన్లీ లివర్ కాదు, రాతి గుండకాయ, ఇంకో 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 కాయ ఉంది. ఇది ఏందో ఫ్రెండ్స్ ఇది
లేకుండా తెచ్చుకున్నావా ఏమన్నారా అది
ఎన్ని కోళ్ళు ఫ్రెండ్స్.
నువ్వు ఏదైనా కాన్సెప్ట్ అంటే చెప్పాలన్నప్పుడు మైక్ ఇస్తా కదరా, వినపడదు నువ్వు అని చెప్తే.
తీసుకొని
శతుద్వంశ యోధుడు
వాడు యావంటే అవి వేస్తారు రా, వాడు చూడు ప్లాస్టిక్ దింపినాడు.
ప్రభా. నీ పులకర దగ్గర పెట్టాను.
పోయారే కోయ్ కోయ్
కోయి కోయి అయిపోయింది.
తిప్పు తిప్పు రోయ్.
ఇది మా ఫస్ట్ వీడియో, అందరూ మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటూ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా బాగానే
మా బానన్న భాను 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 ఇది ఒక బ్రాండ్ కావాలని కోరుకుంటూ.
ఏమిది?
తిప్పురని తిప్పు, ఇట్లా పెట్టి తిప్పు, ఇట్లా పెట్టు, గాలి వస్తుంది.
చిన్నది పోది.
కాల్చు కాల్చు బాగా కాల్చు. ఇదే
ఊపాలి ఊపాలి గట్టిగా ఊపాలి ఊపాలి గట్టిగా ఊపాలి, పొగ వస్తుంది. చికెన్ బాగా రోస్ట్గా రావాలంటే మరి ఆయిల్ తప్పదు. మా వాళ్ళు ఆయిల్ మర్చిపోయినారు,
ఇది పెద్ద హైలైట్ ఈ రోజు వీడియోలో.
విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు మంట కోసం.
ఆయిల్ మర్చిపోయి గాలిదేవుడు మాకు సహకరిస్తలేడు ఈ పొద్దుదినం.
మా మోహన్ గానికి తినాలని ఉన్నంత శ్రద్ధ చెప్పిన ఐటమ్స్ తేడు వాడు. మెయిన్ ఆయిల్ కావాలరా అంటే ఆయిల్ తెచ్చలేడు.
మరి మిరియాల దినుసులు బాగా పట్టించాము దానికి మిరియాల.
మళ్ళీ అదే విధంగా మనం చికెన్ చూసుకున్నట్టయితే సేమ్ లివర్లు కలిపినట్టే చికెన్ కూడా సేమ్ అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ఉప్పు, గరం మసాలా, చికెన్ మసాలా వేసి మా వాడు బాగా కలుపుతున్నాడు.
సరే ఫ్రెండ్స్, ఇటువంటి ఇక్కడ చూడండి మన ఫ్రెండ్స్ వచ్చినారు.
ఆ ఒక్కదానికి వేసినావు నువ్వు, అన్నిటికీ దానం చేసి పోయి నుంచి.
బాబాయ్ తిప్పు, బాబాయ్ ఇట్లా తిప్పు కొంచెం.
అరే
బాబాయ్ వేళ చాలా అద్భుతంగా వండుతున్నాడు వంట, మరి చాలా రుచిగా వండుతుంది వంట, బాగా లేస్తుంది దీనిపైన. మా బాబాయ్ చాలా బాగా అద్భుతంగా లేపుతున్నాడు మంట పైకి.
సతీబాబు, ఏయ్ ఇక్కడ చూడు ఒకసారి. మా బొద్దుల ముద్దుల మోహన్ గాడే చూడు పాపం అన్నీ చేసేది.
కష్టే ఫలి అన్నారు పెద్దలు. అది ఈ టైంలో కాదు,
కష్టపడు కానీ ఫలితం ఆశించకు. మొత్తం చికెన్ అలా మేము తినేస్తాం.
నీకంటే నాకేది ఎక్కువ కాదు.
ఇంకా నిప్పుల మీద కాలుతున్న చికెన్ సతీష్ గాడు ఆల్రెడీ ఒక కడ్డీ లేపేసినాడు. అటొక ముక్క ఇటొక ముక్క, బాబాయి అబ్బాయి ఇద్దరు కలిసి.
అబ్బాయి కాదు సార్, బాబాయ్ తింటున్నాడు, అబ్బాయి ఊపుతున్నాడు, అబ్బాయి గారు ఊపుతున్నారు, బాబాయ్ గారు తింటున్నారు. సిగ్గు లేకుండా ఇటు వచ్చి ఊపుతున్నాం మేము.
నోరు నోరు కాలుతుంది. ఏం కాలేదు. Excellent, without oil, super.
Without oil
బొగ్గు తెంగిన నోట్ల
chicken liver.
బాగుందిరా. చెల్లి దాంట్లో.
వాడుకోక ముందే నన్ను వాడుకో డాడీ, కోయారే కోయ్ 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 రావా సన్నమామ కోయ్ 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 కోడి కోయ్ కోయ్ కోయ్.
కోడికోయ్.
దీని మీద మీ రియాక్షన్ మోహన్ గారు?
ఇస్తారు.
మీరు చేసేదేమో తెలియదు కానీ ఈ వీడియో యూట్యూబ్ ఛానల్ లేకున్నా పర్లే కానీ ఉన్న ఛానల్ వరకు ఓదేం కాకర్రా మీరు. ఆల్రెడీ ఓ ఛానల్ పోయింది. వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
ఏం తీసుకురాకుండా వచ్చినారు?
అమ్మాని గుసగుసా.
దగ్గర రారా నీ మంచేసరా. ఏ బాయ్స్ ఎలా ఉంది?
పండుగ పండుగ పండుగ.
సూపర్ హండ్రెడ్ రూపీ సూపరా?
Super super.
Plate అన్నివేనా?
అన్నీ ఇవే.
ఫోటో ఒకటి తీసుకురా నేను.
వన్ కడ్డీ is missing.
మళ్ళీ ఆడుంది మొత్తం తిన్నావా కడ్డీ?
డుంబో
ఉప్పెత్తుకోయి కడ్డీ.
సూపర్. దానికి పీస్ ఏరి ఎంజాయ్ పండగ.
పండుగ.
కనీసం సిక్స్ మంత్స్కి ఒకసారి ఇలా పెట్టుకోవాలి కదా మామ. సిక్స్ మంత్స్కి ఒక్కసారన్నా,
మంత్లీ ఒకసారి. ఈసారి బిర్యానీ నెక్స్ట్ టైం.
మంత్లీ ఒకసారి అంటే ఒకరికి అడ్జస్ట్ అవుతుంది, ఒకరికి అడ్జస్ట్ కాదులే.
నెక్స్ట్ టైం ముందే చెప్తున్నాం బిర్యానీ.
నెక్స్ట్ టైం ప్యూర్
నెక్స్ట్ పేపర్ అందుకో మహేష్, పేపర్
శిలకేమో శ్రీకాకుళం, మా బాబాయ్ ఏమో నర్సీపురం. బాబాయ్ దీని మీద మీ స్పందన ఏంది బాబాయ్? ఆఫీస్ జయపాల్ గారు, మేనేజ్మెంట్ గారు.
రేపు మార్నింగ్ ఒకసారి.
అయ్యయ్యో వద్దమ్మా, అయ్యయ్యో వద్దమ్మా అన్నగారికి.
హలో.
మీరు బాగున్నారా? మేము బాగున్నాం.
అతి తక్కువ మాట్లాడే వ్యక్తి ఎవరంటే మా బ్యాచ్ లో ఈయననే. కానీ పంచులేస్తే ఎవరు తట్టుకోలేడు. సత్తి
ఓ మంచి పన్నోడా.
సత్తి సత్తి బాబు ఓ మంచి బీటెక్ కంప్లీటెడ్ అబ్బాయి. పట్ సత్తి రవి- రవితేజ ఫ్యాన్ ఎవరైనా ఉంటే లైక్ కొట్టండి రవితేజ ఫ్యాన్స్.
హాయ్ ఫ్రెండ్స్, రాత్రి అయింది ఫ్రెండ్స్. ఇంకా ఏమి ఏమి కడ్డీలు కాలే.
మేము దెంగి తినేకి వచ్చాము ఇక్కడికి.
ఈ నా కొడుకులు ఒకరి వీడియో వీడియోలు తీస్తున్నారు కానీ ఈడ ఊపలే కదా వస్తున్నా.
బీటెక్ చేసి కడ్డీలా కడ కూర్చొని పాల్తూ.
బాయ్ ఫ్రెండ్స్, ఊపకుండా ఇంకా కాదు.
ఫ్రెండ్స్, ఈ రోజు చాలా వాతావరణం చాలా కూలింగ్ గా ఉంది. ఇక్కడ చూస్తే మొత్తం ఎక్కడో అడవికి పిలుచుకొచ్చినారు వీళ్ళు. జంతువులు వస్తాయేమి చాలా మాకు భయంగా ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా తోడరండి.
ఆల్రెడీ ఒక
యో ఏంది మీరు చో చో
నాలుగు నాలుగు వచ్చినాయి. నెక్స్ట్ టైం తప్పకుండా అంగడి పెట్టుకుంటే కడ్డీలు.
సత్తూరులో అంగడి పెట్టుకున్న కడ్డూరులో కడ్డీలు అంగడి రాండి ఫ్రెండ్స్. మీరు ఏడాడున్నారో బాగున్నారు ఫ్రెండ్స్, వాళ్ళ బంధువులు అందరు రాండి, అత్తగారులు అందరూ. కర్నూలులో బ్యాంక్ మేనేజర్ హెచ్డిఎఫ్సి మోనన్న గారికి welcome, grand welcome తత్తూరులో. దీపాలన్న గారు ఇప్పుడు మీ వంతు వచ్చింది.
హలో తప్ప ఏమన్నాడు? హలో ఏదో చుట్టాలు వచ్చినట్టు ఫోన్ చేసినట్టు హలో.
Who is this?
చెప్పాల డ్రిల్ చికెన్, డ్రిల్ చికెన్ పోవాలి ఇప్పుడు. పొద్దు నుంచి drill chicken order, drill drill chicken అంటే డ్రిల్ చికెన్ ఒకటేసారి.
అలా సాయంకపు వేళ ఇలా కడ్డీలతోని మజా.
యాటికి వచ్చినా మామ మామ మాత్రం మాత్రం ఫుల్ ఉంటది.
ఏంది?
పడుకోకే ముందే నన్ను ఆను మోనా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. నన్ను పడుకో. చిక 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 టిన్ టిన్ చిక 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 టిన్ చిక చిక టిన్ టిన్ చిక చిక టిన్ టిన్ చిక.
కాలుతది.
కాలుతది.
జాగ్రత్త. ఏ అది కాదురే.
బా
అన్నా
ఓకేనా?
పిండు.
ఏయ్ మధ్యలో విండు, మూలకు విండుతావు.
మొత్తం బా పిండు.
మూలకు కాదు చెప్పాలి.
చేతబడి ముగ్గేస్తున్నావా ఏమన్నా?
బహుత్ అచ్చా.
బౌత్ వచ్చా?
బహుత్ వచ్చా.
నువ్వు తీసుకుందిరా లుచ్చా.
అయిపోతుంది చికెన్.
బాయ్ తుమ్మే బోల్తూ బాయ్.
బాబాయ్.
ఫలితం అయితే ఈ రోజు దక్కింది.
సరే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము ఇలా పొలంకి వచ్చి ఇలా చేసుకొని న్యూ ఇయర్ ఇలా ఎంజాయ్ చేశాము. మా వీడియోస్ నెక్స్ట్ కానీ ఇలానే వస్తూ ఉంటాయి. ఇలా బ్యాచ్తో ఇప్పటి నుంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాము. కొద్దిగా మీరు కూడా ఆదరించి మన ఛానల్ని Life of Bhanu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పండి మామా.
Subscribe to life of Bhanu.
Subscribe to Banana Life of Bhanu channel.
One life ఇదే.
లైఫ్.